అందరికి నమస్కారం రెండు వేల ఇరవై ఐదువ సంవత్సరం జూన్ మాసం మూడవ తేదీ మంగళవారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ అమ్మవారి చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు గాని శారీరకంగా గాని మానసికంగా గాని ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కుంభరాశి వారు ఆత్మవిశ్వాసంతో విజయాన్ని సాధిస్తారు సహనంతో శుభ ఫలితాలను అందుకుంటారు అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు ఎన్ని ఇబ్బందులు ఎదురైనా తట్టుకుని ముందుకు సాగుతారు ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం ప్రతి చిన్న విషయాన్ని లోతుగా చూడవద్దు అదే విధంగా మనశ్శాంతి తగ్గకుండా చూసుకుంటారు ప్రయాణాలలో జాగ్రత్త అవసరం కుటుంబ సభ్యుల సలహాలతో విజయాలను సాధిస్తారు ధనలాభం ఏర్పడుతుంది మనశ్శాంతి అదృష్ట యోగం ఏర్పడుతుంది విశేషమైనటువంటి కృషితో విజయం ఏర్పడుతుంది ఆర్థికంగా శుభ ఫలితాలు వెలుబడినం ఒక వ్యవహారంలో పెద్దల సలహాలు లభిస్తాయి మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది గృహ నిర్మాణాలు అనుకూలిస్తాయి ఒక పనిలో మీకు అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి బంధువులతో విభేదాలు తొలగడం అనవసరమైనటువంటి ప్రారంభించినటువంటి పనుల్లో విఘ్నాల తెలుగున ముందు చూపుతో వ్యవహరిస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు అధికారుల వద్ద జాగ్రత్త వహిస్తారు ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి సమాజంలో కీర్తిని గడిస్తారు మీరు కోరుకున్నది ప్రయత్నపూర్వకంగా లభ్యమవుతుంది వ్యాపారంలో లాభాలు ఆర్పడిన శత్రువులను దూరం చేసుకుంటారు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి అధికారుల సహాయ సహకారాలు అందిన బంధుమిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలు లభిస్తాయి వృత్తి ఉద్యోగ వ్యాపారంలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు బుద్ధిబలంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు చక్కటి ఆలోచన విధానంతో విజయాలను అందుకుంటారు తొందరపాటు పనికిరాదు బంధుమిత్రుల సహకారం లభిస్తుంది మిత్ర సహకారం ఏర్పడుతుంది కొన్ని కీలకమైనటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు కలదు కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది కొన్ని సంఘటనలు ఆలోచింప చేసేలా ఏర్పడిన ఎవరితోనూ చేయవద్దు ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి రుణ సంబంధ సమస్యలు లేకుండా చూసుకుంటారు ఆరోగ్యం పర్వాలేదు అనిపిస్తుంది దృఢమైన మనసుతో ముందుకు సాగుతారు బంధు ప్రీతి కలదు భోజన సౌఖ్యం కలదు మానసిక ఉల్లాసం ఏర్పడుతుంది మంచి ఫలితాలు సిద్ధిస్తాయి శుభప్రదమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు అవలంబిస్తూ అభివృద్ధిని సాధిస్తారు ప్రారంభించినటువంటి పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు అనుకూల సమయమని చెప్పవచ్చు మానసికంగా ఉల్లాసంగా ఉంటారు నూతన కార్యసిద్ధి ఏర్పడుతుంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే వాళ్ళ ప్రయత్నాలు వృధా ప్రయాసలే అవునం అవసరానికి ధనం లభిస్తుంది మీ యొక్క ముందు చూపు వ్యవహార శైలికి ప్రశంసలు లభిస్తాయి ఎట్టి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోరాదు అనారోగ్య సమస్యలు తెలుగు శత్రువుల విషయంలో నిర్లక్ష్యం చెయ్యవద్దు అనవసరమైనటువంటి ఆందోళన వద్దు ఎట్టి పరిస్థితుల్లోనూ దైవారాధన మానవద్దు శుభ ఫలితాలు వెలువడిన అనుకున్నది లభిస్తుంది మంచి ఆలోచనలతో విజయపథం పడతారు ఉద్యోగంలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి మానసికంగా దృఢంగా ఉంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు ఆర్థిక పురోగతి ఏర్పడుతుంది మీ యొక్క ఆలోచనలు విజయానికి కారణమని గ్రహిస్తారు ముఖ్యమైన లావాదేవీలలో స్వంత ఆలోచనలు మేలు చేస్తాయి ప్రశాంతత తగ్గకుండా చూసుకుంటారు అదేవిధంగా బలమైనటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి మీ యొక్క బుద్ధి బలంతో ఆపదల నుంచి బయటపడతారు శ్రమ వృధా కాదు మిత్ర సహకారం లభిస్తుంది ప్రారంభించినటువంటి కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేస్తారు వాణిజ్యపరమైనటువంటి లావాదేవీలు సత్ఫలితాన్ని ఏర్పరుస్తాయి ఆర్థిక అనుకూలత ఏర్పడుతుంది బంధుమిత్రుల సహకారం ఏర్పడుతుంది శ్రమ పెరగకుండా చూసుకుంటారు ఉంటారు అధికారులను ప్రసన్నం చేసుకునే విధంగా పనిచేస్తారు ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు అదే విధంగా నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ధన వస్తు వాహన లాభాలు ఏర్పడిన సంఘంలో పెద్దల నుంచి విశేషమైనటువంటి ఆదరణ ఏర్పడుతుంది కొన్ని వివాదాల నుంచి తెలివితేటలతో బయటపడతారు వ్యాపారంలో ఆశించిన ఫలితాల వెలుబడిన వృత్తి ఉద్యోగాలలో ఉన్నత అవకాశాలు లభిస్తాయి గౌరవ మర్యాదలు పెరిగిన బంధుమిత్రుల నుంచి విలువైన వస్తువులను బహుమతులుగా ఏర్పరచుకుంటారు నిరుద్యోగులకు నూతన ఆనందం ఏర్పడుతుంది అదేవిధంగా సంతాన విషయాలు సంతృప్తి ఏర్పరుస్తాయి ధన వ్యవహారాలు కలిసి వస్తాయి చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు జీవిత భాగస్వామితో పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు బంధుమిత్రుల ఆదరణ ఏర్పడుతుంది వృత్తి వ్యాపారంలో ఆటపోట్లు తొలగిన ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందున ముఖ్యమైనటువంటి పనుల్లో కావలసినటువంటి వారి సహాయ సహకారాలు అందిన ఆత్మీయుల నుంచి ఆహ్వానాలు అందిన వ్యాపార ఉద్యోగాలలో మెరుగైనటువంటి పరిస్థితులు ఏర్పడిన సంతాన విద్యా విషయాలు సంతృప్తిని ఏర్పరుస్తాయి చిన్ననాటి మిత్రుల నుంచి శుభవార్తలు అందిన ఆకస్మిక ధన లబ్ధి ఏర్పడుతుంది నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు వ్యాపార ఉద్యోగాలలో ఆశించినటువంటి మార్పులు ఏర్పడిన బంధుమిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది ఇంటా బయట వ్యవహారాలు కలిసి వారు వస్తాయి మానసికంగా ఉంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు సమాజంలో కీర్తిని గడిస్తారు కుంభరాశి వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు